హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇన్విజిబుల్ పైపింగ్ ఏ విధంగా తయారు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ముందుగా ఇట్లా నేను బండిల్స్ లాగా తెచ్చుకుంటానండి. ఈ క్లాత్ని అయితే టిష్యూ క్లాత్. ఈ దీన్ని చివరి మూల ఉంటుంది కదా, ఆ మూల ఇట్లా క్రాస్గా తిప్పితే మనకు సమోసా టైప్లో ఎంతవరకు వస్తుందో అంతవరకు అయితే మార్క్ చేసుకుని కట్ చేసుకుంటాను. లేదు లేదు అంటే ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్ మనం అలా తీసుకుంటే కూడా మనకు కరెక్ట్గా సమోసా లాగా వస్తుంది క్లాత్, వేస్ట్ కాదన్నట్టు. ఇప్పుడు ఇది ఎడ్జ్ ఉంది కదండి, ఈ రెండు అది క్రాస్లో రెండు ఎడ్జులు అనేది సమానంగా పెట్టుకోవాలి. క్లోజ్ అనేది నా సైడ్ ఉంది, మళ్ళీ ఓపెన్ అనేది నాకు ఆపోజిట్లో ఉంది. తర్వాత నా లెఫ్ట్ హ్యాండ్ని ఇప్పుడు రైట్ హ్యాండ్ని లెఫ్ట్ హ్యాండ్ సైడు తిప్పానండి క్లాత్ని, నా సైడ్ ఉన్న క్లాత్ని. మళ్ళీ తర్వాత లెఫ్ట్ హ్యాండ్ని మళ్ళీ ఇటు సైడ్ తిప్పాను అన్నట్టు, రైట్ సైడ్ తిప్పాను. అయితే ఎడ్జులు అనేది మిడిల్ పెట్టాను, మరీ కార్నర్కి వస్తే బాగుండదని చెప్పేసి. తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేశాను, రైట్ సైడ్ని రైట్ సైడ్ క్లాత్ని లెఫ్ట్ సైడ్ ఫోల్డ్ చేశాను. ఇలా చేసిన తర్వాత కదలకుండా ఉండడం కోసం అయితే అది ఫోల్డింగ్ని ఒక పిన్ అయితే సేఫ్టీ పిన్ పెట్టుకుంటున్నాను. తర్వాత దీన్ని దీని ప్రకారమే ఇప్పుడు ఏడైతే సేఫ్టీ పిన్స్ పెట్టానో దాని మీద లూజ్ స్టిచ్ అయితే ఒకటి చేసుకోవాలి. ఇందులో క్లాత్ అయితే కొంచెం కూడా వేస్ట్ కాదండి. ఇలాంటి టిష్యూ క్లాత్ సిక్స్టీన్ మీటర్స్ మనకు twenty metres twenty five metres అట్లా దొరుకుతుందండి. మనం అలా తీసుకోవచ్చు. మనకు ఇవి చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. ఇట్లా బండిల్గా తీసుకుంటే మనకు ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అట్లా క్వాలిటీని బట్టి కూడా ఉంటాయండి కొన్ని. మనం బయట విడిగా తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ మీటర్ అని చెప్పేసి ఇస్తారండి. మనకు అలా అయితే లాస్ అవుతుంది. ఇట్లా మనం బండిల్ తెచ్చుకోవడం వల్ల మనకు యూజ్ అవుతుంది. తర్వాత అలా మనం స్ట లూజ్ స్టిచ్ వేసుకున్న తర్వాత ముప్పావు ఇంచు డిస్టెన్స్ తోటి అయితే కట్ చేసుకుంటున్నాను. అప్పుడు సేమ్ ఈక్వల్గా కట్ అవుతాయి అన్నట్టు అన్నీ. తర్వాత వాటిని ఆ లూజు స్టిచ్ ఏదైతే వేసామో అది ఇప్పదీసి మన కోణాలు ఉన్నాయి కదా చివర్లు, వాటిని జాయింట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మొత్తము మనం ఎంతవరకు నాకు అవసరమో అంతవరకే కట్ చేసుకుంటున్నాను. తర్వాత పైపింగ్ అనేది చూడండి, ఇది ఏమో ఒకటేమో లెవెన్ ఒకటేమో టెన్ నెంబర్ అండి. పైపింగ్ కొంచెమే తేడా ఉంటుంది ఇట్లా నెంబర్లను బట్టి. నేనైతే ఇప్పుడు టెన్ నెంబర్ని అయితే చూజ్ చేసుకుంటున్నాను. దీన్ని స్టార్టింగ్లో ఫస్ట్ దారం అనేది ఎడ్జ్లో దారాన్ని నేనేం ముడి వేయట్లేను, డైరెక్ట్ దారము క్లాత్ మీద పెట్టేసి నేను పాదం మీద పెట్టేసి చేస్తున్నాను, పాదం కింద పెట్టి. అయితే ఫస్ట్ దారాన్ని అయితే మనం లూజ్ అనేది పట్టొద్దండి, దారాన్ని లాగాలి. మన సైడ్ లాక్కొని క్లాత్ని దాని మీదనే దారం మించి ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసి ఆ దా ఆ ఫోల్డ్ చేసింది క్లాత్ లేవకుండా ఒక ఫింగర్ తోటి అయితే పట్టుకోవాలి. క్లాత్ అనేది మనం క్రాస్లో కట్ చేసుకున్నాం కదా, స్ట్రెచబుల్ ఉంటుందండి.
జాయింట్స్ వచ్చిన దగ్గర చూసుకొని పెట్టాలి.
క్లాత్ని సాగదీయాలి, మనం లాగినట్టు పట్టుకోవాలి. ఆ దారాన్ని క్లాత్ని పట్టుకుంటే గట్టిగా స్టిఫ్గా నీట్గా వస్తుందండి పైపింగ్ అయితే. ఈ విధంగా అది మనకు ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు క్లాత్ అనేది మధ్యలో లేస్తుంటుంది కాబట్టి మనం రైట్ హ్యాండ్ ఫింగర్ తోటి అణిగినట్టు పడితే నీట్గా వస్తుంది. వెనకంగా లాగాల్సిన పని లేదు. మనం దారాన్ని అండ్ మన ఇప్పుడు ఏదైతే క్లాత్ అయితే నెక్ది కట్ చేసుకున్నామో టిష్యూ క్లాత్, దాన్ని మనం సాగదీయాలి. మన సైడ్ లాగినట్టు పట్టుకోవాలి. ఎంతవరకు సాగుతుందో అంతవరకు లాగినట్టు పట్టుకోండి, మీకు మంచి నీట్గా వస్తుంది అన్నట్టు, ఒకే లెవెల్లో వస్తుంది. నేను పాదం డబల్ పాదం మీదనే స్టిచ్ చేస్తున్నాను. సింగిల్ పాదం పెట్టుకొని చేయాలనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. పాదము సింగిల్ పాదం పెట్టినప్పుడు దారం ఊరికే ఊడిపోతూ ఉంటుంది. కొంచెం డబుల్ పాదం అయితే నీట్గా వస్తుంది మనకు. నాకు ఏ రోజు ఎన్ని బ్లౌజులు కుట్టాలి ఆ యొక్క టాస్క్ ఉంటుంది కదండి, రోజుకు నాలుగా ఐదా లేకపోతే పదా అనేది వాటి ఆ బ్లౌజులను బట్టి పైపింగ్ థ్రెడ్ ఏ ఏ క్లాత్ మ్యాచ్ అవుతుందో ముందు సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా అయితే కుట్టి పెట్టుకుంటాను. ఈరోజు వచ్చేసి నేను ఐదు బ్లౌజులు కుట్టాలండి. నాలుగు బ్లౌజులకేమో ఈ కలరు, ఇంకొక బ్లౌజుకేమో కొంచెం డార్క్ గోల్డ్ కావాలి. ఇదేమో ఇట్లా గోల్డ్లోనే ఐదారు షేడ్లు ఉంటాయండి. ఇక వీటిని ఈ గోల్డ్ని ఏమంటారో తెలియదు, కొంచెం లైట్ ఉంటుంది, కొంచెం డార్క్ ఉంటుంది, కొంచెం కాపర్ మిక్స్ అవుతుంది గోల్డ్లోని. ఈ విధంగా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. నాకైతే ఇది సేమ్ కలర్ అయితే నాలుగు బ్లౌజులకు మ్యాచ్ అవుతుంది, అందుకే ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత మనకు పాదం మనం స్టిచ్చింగ్కి అయితే ఎంత పెట్టుకుంటారో అంత అయితే కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచా పావు ఇంచా అనేది నేను మనకు పైపింగ్ థ్రెడ్ కుట్టాను కదా, కుట్టిన తర్వాత ఖర్చుకి ఎంత పెడతానో అంత ఆ లెవెల్ అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఎడ్జులు కూడా ఒకటి ఇటు అటు ఉంటాయి కదా, ఒకటి పైకి ఒకటి కిందికి అవుతుంది కదా మనం ఫోల్డ్ చేసినప్పుడు, అట్లా ఏమైనా ఎక్స్ట్రాలు ఉన్న దారాలు వేసినా కానీ అంత నీట్గా అయితే కట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఒక్కొక్క దగ్గర మనకు కట్ అవసరం అవుతుంది, ఒక్కొక్క దగ్గర అవసరం పడదు. చాలా లాంగ్లో కుడుతుంటాము, మధ్యలో మనకు చేయి కూడా నొప్పిలేస్తుంటుందండి. ఈ విధంగా సీజర్తో కట్ చేస్తున్నప్పుడు మనం బొటన వేలు దగ్గర అయితే నరం పట్టుకుంటుందండి. నాకు స్టార్టింగ్లో అయితే చాలా ప్రాబ్లం అయ్యింది, చెయ్యి బాగా నొప్పిలేస్తుండేది. తర్వాత తెలిసింది ఆ టైంలో మనము బ్రీతింగ్ అనేది తీసుకుంటూ వదులుతూ ఉండాలండి. కొద్దిసేపు బ్రీతింగ్ని తీసుకుంటూ మళ్ళీ బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ అనేది చేయాలి, అప్పుడు చెయ్యి అనేది నొప్పి రాదు. ఓకేనా? తర్వాత ఇలా మొత్తము కట్ చేసుకున్న తర్వాత ఇది ఒకసారి మళ్ళీ ఫింగర్ తోటి మనం ఇట్లా పిడికిలతోటి ఇట్లా లాగినట్టు చేస్తే మొత్తం ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా వెళ్ళిపోతుంది. మనం కట్ చేసింది దీనికి అతుక్కొని ఉంటుంది కదా టిష్యూ క్లాత్, అది వెళ్ళిపోతుంది. చాలామందికి డౌట్, ఈ విధంగా మిగిలిన క్లాత్ను ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి, దారాలన్నీ లేస్తున్నాయి ఎలా చేయాలంటున్నారు. ఈ విధంగా అయితే ఫింగర్కి ఇట్లా చుట్టు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అదే క్లాత్ ఎడ్జిది ఉంటుంది కదా, దానికి ఫోల్డ్ చేసేయండి. చేసి మనకు శారీస్ కవర్స్ ఉంటాయి కదా, ఆ ట్రాన్స్పరెంట్ కవర్స్ అనేది అందులో పెట్టుకోండి. అప్పుడు మనకు అది ఎక్కడ పెట్టినా కానీ ఈజీగా దొరికిపోతుంది మనకు పైపింగ్ క్లాత్. మనం మిషన్ దగ్గరలో అందుబాటులో పెట్టుకుంటే రెగ్యులర్గా మనం పైపింగ్ చేసే వాటికి యూజ్ అవుతుంటుంది. ఇది నాకు ఈరోజు నేను ఫిఫ్టీన్ మీటర్స్ అయితే ఇది కుట్టాను ఈ గోల్డ్ కలరు. ఇంకో గోల్డ్ కలర్ వచ్చేసి దాదాపు త్రీ మీటర్స్ వరకు అది కుట్టుకున్నాను. నాకు ఇది ఈ రోజుకైతే సరిపోతుంది అనుకుంటున్నాను. ఒకవేళ మిగిలితే నెక్స్ట్ ఏమైనా రేపటి దానికి కొంచెం హ్యాండ్స్కో నెక్కో యూజ్ అవుతుంది. ఈ విధంగా అయితే ట్రాన్స్పరెంట్ పేపర్లు అయితే పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ డిజైన్ బ్లౌజులే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు పండగ సీజన్ కదా, ఉగాది వస్తుంది మనకు, ఈద్ కూడా వస్తుంది కాబట్టి ఫుల్ బిజీగా ఉన్నాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.